Clap all of you. Clap all of you. Second annual sports meet two K two six of our Sri Gayatri English Medium High School. Give a big round of applause for light. Yes. Ah.
Lighting the lamp for second annual sports meet two K two six. Thank you, sir. Thank you, Chandrasekhar sir. Thank you, Munigiri sir. Give a big round of applause to Chandrasekhar sir and Munigiri sir. Next, Mastan B madam. Yes.
Of today and tomorrow. I have a dream. One day, this nation will rise up.
ముందు పంపించు, ముందు పంపించు, ఆ, చూపించు సార్, చూపించు. Yes, yes, claps, claps, claps. ఆ, what do you? Sir, వీళ్ళిద్దరు స్టేట్ మీట్కి వెళ్ళారు sir. Go to there. Now our school uh, cricket player, state player, go to there and uh, do your bat skill. Yes, join hands and big clap. Our school under fourteen state player, kabaddi. Yes, one second. Very good. Next, our uh, volleyball uh, Nellore district player. Yes, very good. Next, uh, our school shuttle player. Come on and do it. Very good. Yes, now under fourteen karate. Come here. Come on, go. Stand on the big clap. Come on, do it. Yes, claps, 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 claps. Very good, ma. Very good, ma. Now, Ganitasi Paraswamy, come on, claps.
Fast గా చేయండి. Come on, claps.
Please sit down.
Come on, yes, sir. Claps, claps, claps. And again one another goal for Kandasamy. Audience and big clap. Come on, audience and teachers and everybody, come on, గట్టిగా claps. Claps, claps, claps.
Now all members at a time.
Yes, yes, very good, very good. Ah, అందరి once again గట్టిగా మన ప్లేయర్స్ అందరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Come on, come on, గట్టిగా ఒకసారి. That's two thousand twenty-six annual sports meet. Come on, audience. గట్టిగా claps all of you. Thank you, sir. Thank you, sir. ఇప్పుడు two thousand twenty six Shri Gayatri annual sports meet జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చాలా చక్కగా, నీట్గా, బాగా ఆడి మంచి ప్లేసు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటే ఒక మాట చెప్పి ఈ అంశాన్ని క్లోజ్ చేద్దాం అనుకున్నాను. ఆకాశం నుంచి వచ్చే చినుకులు భూమి మీద పడితే ఎంత చల్లగా ఉంటుందో, మీరందరూ విద్యార్థులందరూ మంచిగా క్రమశిక్షణగా మంచి మార్కులు తెచ్చుకుంటే మన శివకుమార్ రెడ్డి సార్ కూడా అంత చల్లగా ఉంటుంది. అదే నేను తెలియజేసేది. Thank you, thank you so much sir. పిల్లలందరికీ once again all the best. Games అన్ని చాలా చక్కగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you, sir. Thank you very much. Now I request Chandrasekhar sir, please. Chandrasekhar sir. So sir ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ చాలా అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు. నేను కూడా ఆ సంస్థలో ఒక మెంబర్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను sir. Thank you sir. Sir ఇలా వచ్చేయండి. Munigiri sir, sir మీరు clap loudly. Yes, thank you sir, thank you very much. Clap all of you. Clap all of you. Clap all of you. Clap. Yes. Now by Chandrasekhar sir. Big round of applause. Yes. Yes. Sir, ఆ ఫ్లాగ్ సార్కి పిలిచి. Yes. Yes.
వాళ్ళు వాళ్ళు రన్ అయినప్పుడు క్లాప్ చేయాలి. Yes. మా first, second, third, go and stand on the podiums.
ఈరోజు చాలా సంతోషమైన రోజు. మన మన ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యుడైన మా శివకుమార్ రెడ్డి గారి గాయత్రి ఈఎం హై స్కూల్ నందు రెండవ యాన్యువల్ డే సందర్భంగా రెండవ స్పోర్ట్ మీట్ ఘనంగా ఇక్కడ జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఇక్కడ మా మిత్రుడు రోటరీ మాజీ గవర్నర్, అంటే మంచి స్థాయికి పోయిన మా మునిగిరీష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఇదే కార్యక్రమాన్ని గత ఇది పదహారవ సంవత్సరం నన్ను సారు అంటే అన్ని రంగాలు టీటీసీ అవ్వచ్చు, పాలిటెక్నిక్ అవ్వచ్చు, ఎంసెట్ అవ్వచ్చు, టీటీసీ అవ్వచ్చు, బీఈడి అవ్వచ్చు, అనేక రకాల కోచింగ్ సెంటర్ని నిర్వహించి మన పరిధిలో అంటే డబ్బులు పెద్దగా ఆశించకుండా పట్టుదలగా ఒక యజ్ఞంలాగా ఎడ్యుకేషన్ మీద కక్షగా పోరాడి అంటే పేద పిల్లల్ని చైతన్యవంతం చేసే దాంట్లో ముఖ్య భూమిక పోషిస్తున్న మా శివకుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు లాస్ట్ ఇయర్ ఒక పెద్ద స్కూల్ని టేకప్ చేసి ఇంత వందల మంది పిల్లల్ని ఒక ముప్పై నలభై మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని స్టాఫ్ అంతా కూడా నిర్వహిస్తూ వాళ్ళంతా మానిటరింగ్ చేస్తున్న మా శివకుమార్ రెడ్డికి చూస్తే చాలా సంతోషం వస్తుంది. ఎందుకంటే మనం కోరుకునేది కూడా ఇదే, ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కానీ రాణించగలిగితే ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎతికి పట్టుకొని తయారు చేయగలం. దాంట్లో ముందుంటాడు మా శివకుమార్ రెడ్డి గారు. అదేవిధంగా ఏది ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఉన్నప్పటికీ నన్ను ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి చేస్తున్న మా శివకుమార్ రెడ్డి గారికి చాలా సంతోషమైన విషయం మాకు. ఎందుకంటే ఈ యొక్క మంచి స్పోర్ట్స్ పిల్లలు కూడా ఇప్పుడు అన్ని రకాల స్పోర్ట్స్ ఆడి చూపించారు. దాంట్లో రైఫిల్ షూటింగ్ లో స్టేట్ లో సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా హాకీలో స్టేట్కి సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా క్రికెట్ లో కూడా స్టేట్కి సెలెక్ట్ అయ్యారు. ఆ పిల్లలందరికీ మా ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మున్ముందు మంచి నేషనల్ స్థాయికి పోవాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే నేషనల్ సర్టిఫికేట్ కానీ ఒకటి మీ దగ్గర కానీ ఉన్నిందిరా అంటే కానీ మీ ఎడ్యుకేషన్ మీరు ఏం అవ్వాలనుకున్నారు, డాక్టర్లు అవ్వాలన్నా, ఇంజనీర్లు అవ్వాలన్నా, లేదా ఐఏఎస్ ఐపీఎస్ కూడా మీ కాడికి ఎత్తుక్కుంటూ వస్తాయి. కానీ మీరు చేయాల్సింది ఒకటే, చదువుతో పాటు నేషనల్ సర్టిఫికేట్ ఒకటి మీరు పొంది ఉండాలి. ఆ సర్టిఫికేట్ తీసుకుంటే ఇక మీ సైజ్ వస్తుంది మొత్తం అంతా కూడా, మీ కుటుంబం అంతా కూడా చక్కరంగా వాళ్ళు కష్టపడిన దానికి మీ న్యాయం చేయాలంటే స్పోర్ట్స్లో కూడా బాగా రాణించండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యరీత్యా బాగుంటారు, అదేవిధంగా ఉద్యోగ రీత్యా మంచి ఉద్యోగాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. ఇప్పుడున్న ఈ కంప్యూటర్ యుగంలో అందరూ సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు కాకుండా మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. మీరు సాధిస్తే ఖచ్చితంగా ఇప్పుడు స్టేట్ సెలెక్ట్ అయ్యారు కాబట్టి మీరు నేషనల్ సెలెక్ట్ అయ్యేదానికి అతి దగ్గరలోనే ఉన్నారు. ఇదే కసితో ఇదే పట్టుదలతో మీరు సాధిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా చాలా చక్కగా ఈ స్కూలు స్టాఫ్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా టీచర్స్ ముఖ్యంగా. ఎందుకంటే ఎంత నేను వచ్చి పోతూ చూస్తూనే ఉంటా, ఎంత క్రమబద్ధీకరణ ఉంటుంది, ఎంత డిసిప్లిన్ ఉంటుంది, చాలా సంతోషం వేస్తుంది నాకు మా శివకుమార్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఉన్నందుకు. అదేవిధంగా ఇంకా కూడా మీ సహకారం కూడా మా శివకుమార్ రెడ్డి గారికి మీరు అందించాలని, ఈ స్కూల్ని మంచి స్థాయికి తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని కలగజేసిన మా శివకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మిత్రుడు మునిగిరీష్ గారికి. ఎందుకంటే ఈ మునిగిరీష్ గురించి ఒక్క మాట, చిన్న మాట ఒకటి చెప్పాలి. ఎందుకంటే మేము అప్పుడప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అని చెప్పి చిరంజీవి ఫ్యాన్స్ ఆ వయసులో ఫ్యాన్సులుగా తిరుగుతూ కూడా మేము చీరలు, జాకెట్లు, పంచెలు ఇలాంటివి పంచే కార్యక్రమాన్ని గత ముప్పై ఐదేళ్ల క్రితమే మేము చేసాం. ఆ ఒక పునాది ఈరోజు మా మునిగిరీష్ మా గవర్నర్ అయ్యాడంటే ఈ ఒక ప్రగతి సేవా సంస్థ కూడా ఇంత స్థాయిలో ఉందంటే దానికి ముఖ్య కారణం చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవి అసోసియేషన్లో మేమిద్దరం పనిచేయటం. కాబట్టి గర్వంగా కూడా మనం చెప్పుకోవాలి, చిరంజీవి జై మెగాస్టార్.
స్కూల్ రెండవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ముందుగా నన్ను ఆహ్వానించినందుకు ఈ కా- ఈ పాఠశాల కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రుడు ఇప్పుడే చెప్పాడు, మేము ఎన్నో ముప్పై సంవత్సరాల నుంచి అప్పుడే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళం. చంద్ర- ఈరోజు చంద్రశేఖర్ చాలా యాక్టివ్గా గూడూరులో రోజు మార్చి రోజు ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ అందరికీ ఎవరికి ఏ అవసరం ఉందో గ్రహించి చిన్న చిన్న కార్యక్రమాలైనా కానీ ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి కార్యక్రమాలని చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఉమ్, అలాగే ముఖ్యంగా ఈ పాఠశాల గురించి చెప్పాలంటే నేను గమనించిన కొద్ది సమయంలోనే శివకుమార్ రెడ్డి గారికి ఎంత డెడికేషన్ ఉంది, ఎంత కమిట్మెంట్ ఉంది. ఈ పిల్లలందరినీ కూడా నేను పెద్ద పెద్ద స్కూల్స్లో కూడా క్రమశిక్షణ ఉండదు, అలాంటిది ఈ పాఠశాలలో పిల్లలందరూ కూడా డిసిప్లిన్గా ఉండమంటే చాలా డిసిప్లిన్గా ఉంటున్నారు, ఎవరు మాట్లాడకుండా.
అలాగే టీచర్స్ కూడా చాలా డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. ఒక స్కూల్ రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో కార్పొరేట్ స్కూల్స్ అన్నీ వచ్చి పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్ వైపు మొగ్గు చూపుతుంటారు. అలాంటిది ఈ పాఠశాలలో ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారంటే నిజంగా కూడా ఆయన ఎఫర్ట్ దీని వెనక ఉందని చెప్పని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ విషయానికి వస్తే నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరికీ కూడా వినాలి మీరు అందరు పిల్లలు. మీకు చదువుతో పాటు ఏ గేమ్ ఇంట్రెస్ట్ ఉందో ఏదో ఒక గేమ్లో ఒక చూజ్ చేసుకోండి, ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయండి. ఏ గేమ్ ఆడకుండా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, ఇంటర్మీడియట్కి వెళ్తే వెంటనే టెన్త్ అవగానే ఇంటర్మీడియట్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో వేస్తారు. అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడి తట్టుకోలేక రేపు పరీక్షల్లో రిజల్ట్ సరిగా రాకపోతే వాళ్ళు సూసైడ్ చేసుకునే దానికి చాలా చూస్తున్నాం రోజు పేపర్లో మనం. మీరు గేమ్స్ స్పోర్ట్స్ ఆడడం వల్ల మీకు ఆ ఒత్తిడి తగ్గుతుంది, మీరు ఒక అపజయాన్ని తీసుకోగలుగుతారు. గేమ్స్ స్పోర్ట్స్ ఆడినప్పుడు ఏంటంటే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారు. ఓడినప్పుడు దాన్ని మానసికంగా మీరు ఎప్పుడు తీసుకోగలుగుతారు. జీవితంలో కూడా మీరు చదువుకున్నప్పుడు కానీ ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా సరే మీరు భవిష్యత్తులో ఏ ఒత్తిడినైనా తట్టుకోగలిగినటువంటి శక్తి ఒక క్రీడల వల్లే జరుగుతుంది. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ మీకు ఇష్టమైన గేమ్, అది చిన్న గేమ్ కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఒక గేమ్ చూస్ చేసుకొని దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మీరందరూ భవిష్యత్తులో ఎటువంటి ఒత్తిడి లేకుండా జీవితంలో మంచి వృద్ధిగారు మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారని తెలియజేస్తూ ముఖ్యంగా శివకుమార్ రెడ్డి గారి గురించి మరొక విషయం చెప్పి ముగిస్తాను. చాలా సంతోషం సార్, ఈ పాఠశాలను మీరు ఈ విధంగా ఎంతో కష్టపడి మీరు మీ డెడికేషన్తో రన్ చేస్తున్నారు. దీన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకెళ్లి థౌజండ్ స్ట్రెంత్ దాటాలని చెప్పని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే నా మిత్రుడు చంద్రశేఖర్ కూడా ధన్యవాదాలు. ఆయన వెంటనే ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు, సర్వీస్ ప్రోగ్రామ్, రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చాలా మేము ఒకప్పుడు చంద్ర బాగా యాక్టివ్గా ఎప్పుడు ఏదో ప్రోగ్రామ్ ఉండేది. ఇప్పుడు చంద్రశేఖర్ దాన్ని ఆ ఫ్లాగ్ ఇప్పుడు మీరు టార్చ్ ఎట్లా అయితే ఎవరు ఒకరొకరికి అందించారో అట్లా మేము కొంత సంవత్సరాల ముందు అట్లా అందించేవాళ్ళం. దాన్ని మన చంద్రశేఖర్ కంటిన్యూ చేస్తున్నాడు అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రోజు Sri Gayatri English Medium High School second annual sports meet two K two six అట్టహాసంగా మన స్కూల్ క్యాంపస్ నందు ప్రారంభమైంది. ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్న మానసిక ఒత్తిడిని దూరం చేసి వాళ్ళని ఫిజికల్ గా మెంటల్ గా స్ట్రెంగ్తన్ చేయడం, అలాగే క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం. ఆ ఉద్దేశంతో ఈ రోజు మన శ్రీ గాయత్రి స్కూల్ నందు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. గాయత్రి స్కూల్ నందు చదువుతో పాటు విద్యార్థులు అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ తో శ్రీ గాయత్రి స్కూల్ ముందుకు వెళ్తూ ఉంది. సో క్వాంటిటేటివ్ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ తో పాటుగా విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలి అనే ఉద్దేశంతో ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. మన శ్రీ గాయత్రి స్కూల్ నుంచి ఇటీవలే హెచ్ఈఎఫ్ గేమ్స్ లో కూడా స్టూడెంట్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. హాకీకి స్టేట్ లెవెల్, స్టేట్ మీట్ కి అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్ కి అటెండ్ అవ్వడం జరిగింది. క్రికెట్ కూడా స్టేట్ మీట్ అటెండ్ అవ్వడం జరిగింది. సో మన స- గాయత్రి స్కూల్ ప్రారంభించి రెండవ సంవత్సరం అయినప్పటికీ విద్యార్థులు అన్ని రంగాల్లో వాళ్ళు ప్రతిభ చూపిస్తూ ఉన్నారు. సో దీనికి సహకరిస్తున్నటువంటి పీఈటీ సార్, అలాగే టీచర్స్ కి, వాళ్ళ పేరెంట్స్ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.